అక్క నమస్తే అక్క నమస్తే రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోసం తిరుగుతూనే ఉన్నాడు ఈ సమస్యలు ఏమిన్నాయో మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను అని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికి నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దాని కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే అక్కడ మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు కానీ లేవు అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ నేను ఈ రోజు అరచే తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం కోసం ఉంటాను పోటి చేస్తాను చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరార్ మీరు వినమ నాకైతే అంతా రాజకీయాలుడిగా మిమ్మల్ని నేను అనుబంధించొచ్చా కారణమే లేదు కానీ జగన్ మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు ఆయన తాళక ఎవరు దాన్ని అక్కడ కూడా మీరందరూ మాకైతే

ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రసాద్ చెప్పాడు